అసలు ఈ శ్వాసకోశ వ్యాధులు ఏముంటాయి, ఏమిటి, వాటిలో ఏమైనా రకాలు ఉన్నాయా?
శ్వాసకోశకు సంబంధించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. మెయిన్గా మనకు శ్వాసకోశ అంటే మెయిన్ ట్రేకియా దగ్గర నుంచి ప్రతి సమస్యగానే ఉంటుంది. సో నేను ఎక్కువ చూడడం గొంతు నొప్పి పేషెంట్స్, అలాగే బ్రాంకైటిస్ అంటాం. బ్రాంకైటిస్ అంటే ఈ ట్రేకియా కింది భాగంలో మనకు బ్రాంకై అని ఉంటాయి, రెండుగా డివైడ్ అవుతుంది. దాంట్లో వాపులు రావడం, దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కానివ్వండి, అదేవిధంగా బ్రాంకియోలైటిస్ అని చెప్పి ఈ ఈ ఏవైతే ఈ శ్వాస నాళాలు ఉంటాయో అవి డివైడ్ అయ్యే కొద్దీ దాని దాని బేస్డ్గా మనము డిసీజ్ పేర్లు చెప్తూ ఉంటాం. సో ట్రేకియైటిస్ అని, బ్రాంకైటిస్ అని, బ్రాంకియోలైటిస్ అని చెప్పి, అలాగే శ్వాసకోశ ప్లస్ ఊపిరితిత్తులు రెండు ఇన్వాల్వ్ అయితే మనం బ్రాంకియెక్టాసిస్ అని చెప్పేసి, అలాగే మొన్న చెప్పుకున్నట్టు పోయిన వారం సిఓపిడి అని చెప్పేసి, ఆస్తమా అని చెప్పేసి, ఇలా శ్వాసకోశకు సంబంధించి చాలా ఉంటాయి. బట్ మెయిన్గా నా ఎక్స్పీరియన్స్లో ఎక్కువ వచ్చేసి ఈ బ్రాంకైటిస్ కేసెస్ ఎక్కువ చూస్తుంటాం. అది ఇన్ఫెక్టివ్ బ్రాంకైటిస్ కానివ్వండి, ఎలర్జిక్ బ్రాంకైటిస్ కానివ్వండి, ఈ కేసెస్ చాలా ఎక్కువగా గమనిస్తూ ఉంటాం.
Please subscribe to our YouTube channel.